నింపే క్యాంటీన్లు దోచితే నిరుపేద కడుపు కన్నమందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు. ఓహో జూలు విప్పి దూకినదే ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము.
గత ఐదు సంవత్సరాలుగా ధర్మానికి అధర్మానికి, న్యాయానికి అన్యాయానికి, నీతికి అవినీతికి మధ్య జరుగుతున్న పోరాటంలో నీతి వైపు, ధర్మం వైపు, న్యాయం వైపు నిలబడి తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటున్న ఉదయగిరి నియోజకవర్గ ప్రజానీకానికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం. గత యాభై అరవై నెలలుగా ఈ నియోజకవర్గంలోని ప్రతి వర్గం పైన, ప్రతి వ్యక్తి పైన, ప్రతి కులం వైపు కులం వైపున అనేక రకాలుగా వైఎస్ఆర్సీపీ నాయకులు వేధింపులు చేస్తున్నా, హింసలకు గురి చేస్తున్నా, విరవకుండా భయపడకుండా ఎత్తిన తెలుగుదేశం పార్టీ జెండాను దించమని చెప్పి తెలుగుదేశం పార్టీకి chandrababu నాయుడు గారికి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
చంద్రుడా
మరో నలభై ఐదు రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గ ప్రజానీకం చారిత్రాత్మక తీర్పునిచ్చి ఎంపీ పార్లమెంటు సభ్యునిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, శాసనసభ్యునిగా కాకర్ల సురేష్ గారిని గెలిపించి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించే విధంగా తీర్పునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల గాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ఇప్పుడే మనందరి ప్రియతమ నాయకులు, భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu నాయుడు గారు సభా ప్రాంగణానికి విచ్చేయడం జరిగింది. మన కరతాళ స్వరంతో ఆయనకు ఘన స్వాగతం పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. chandrababu నాయుడు గారి నాయకత్వం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.